శ్రీ సద్గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకెల్లా పవిత్రమైనది మానవ జన్మ. ఈ జన్మము జ్ఞానముతో కూడినది. అయితే మానవుని యొక్క జీవన విధానములో ఏడు రోజులు అనేది చాలా ప్రధానమైనటువంటి విషయంగా పెద్దలు మనకు సెలవిచ్చారు. మనము పుట్టిన ఏడు రోజుల్లోనే, పెరిగిన ఏడు రోజుల్లోనే, చదువుకున్న ఏడు రోజుల్లోనే, వివాహాలు జరిగిన ఏడు రోజుల్లోనే, అలాగే బిడ్డల్ని కనిన ఏడు రోజుల్లోనే, చివరకు ఒక ప్రయాణం తప్పదు. ఆ ప్రయాణమే మరణమనే ప్రయాణం. ఆ ప్రయాణం జరిగిన ఏడు రోజుల్లోనే. ఇదే మనకు పెద్దలు చెప్పినటువంటి మార్గం. అయితే ఇదేంటండి, పుట్టడము మరణించడం ఏడు రోజుల్లో ఎలా జరుగుతుంది అని కొందరికి సందేహం రావచ్చు. అయితే మనకున్నటువంటి ఒక వారములో ఎన్ని రోజులండి? ఏడు రోజులు. అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం. మరలా ఏడు రోజులు ముగిసిపోయాయి కాబట్టి ఎనిమిదవ రోజు ఇంకొక వారం లేదు, మళ్ళీ సోమవారంతోనే ప్రారంభం. అంటే ఏ పని జరిగినా ఈ ఏడు రోజుల్లోనే జరుగుతున్నది. కాబట్టి ఈ ఏడు రోజుల విషయాన్ని మనం అర్థము చేసుకొని చాలా జ్ఞానముతో, చాలా సద్బుద్ధితో, మంచి ప్రవర్తనతో మనం మెలగాలి. అయితే ఈ ఏడు రోజుల ప్రయాణములో మోక్షాన్ని పొందిన వారు ఉన్నారు మహనీయులు. చంద్రవంశంలో జన్మించినటువంటి పరీక్షిత్ మహారాజు వేటకని వెళ్ళి శమీకుడనే మహర్షి తనతో మాట్లాడలేదనేటువంటి ఒక అహంకారముతో ఆగ్రహించి చనిపోయినటువంటి ఒక సర్పమును ఆయన మెడలో వేసి వచ్చేస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి శమీక మహర్షి కుమారుడైన శృంగి మహర్షి క్రోధోజ్వాల మానసుండై పరీక్షిత్ మహారాజుని శపించాడు.
ఏ సర్పము చేత నా తండ్రిని అవమానము చేశావో అటువంటి సర్పజాతిలో అతి భయంకరమైనటువంటి విషము కలిగినటువంటి మరి తక్షకుడు అనేటువంటి సర్పము చేతిలో నేటికి ఏడవ రోజు నువ్వు మరణిస్తావు అని ఏడవ రోజు మరణం గురించి శాపం పెట్టాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పరీక్షిత్ మహారాజు మరి గంగా తీరములో ఒంటి స్తంభం మేడలో కూర్చొని అనేక మంది మహర్షులు వస్తే వాళ్ళ ద్వారా అనేక పుణ్య చారిత్రలు వింటున్నాడు. తనకు సమయం లేదు, ఈ ఏడు రోజుల్లోనే నేను తరించాలి, మోక్షాన్ని పొందాలని మరి అలా కథలు వింటూ ఉంటే ఆయన పుణ్యం కొలది మహానుభావుడైనటువంటి శుకబ్రహ్మ వారు విచ్చేసి, నాయనా ఏడు రోజుల్లో నీకు మరణం ఉందని నువ్వు బాధపడుతున్నావు, కానీ మానవుని జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఏడు రోజులే. ఈ ఏడు రోజుల్లో ఏ రోజో మనకు తెలియదు. కాబట్టి ఈ ఏడు రోజుల్లో నువ్వు తరించాలంటే ఒక్కటే మార్గం, అదే పరమ పవిత్రమైనటువంటి భగవంతుని యొక్క చరిత్రలతో, భగవంతుని యొక్క లీలలతో కూడినటువంటి భాగవతము. భాగవతం అంటే భాగవతం భాగవతం అంటూ ఉంటే బాగైపోతాం. బా అంటే భక్తి, గా అంటే జ్ఞానము, వా అంటే వైరాగ్యము, తా అంటే తత్వము, మరి ము అంటే ముక్తి. అంటే భక్తి జ్ఞాన వైరాగ్య ముక్తి తత్వాలతో కూడినటువంటి భాగవతాన్ని విని తరించమని చెప్పి ఆ భాగవతం అంతా చెబితే ఏడు రోజులలో మరి ఆ భాగవత తత్వమునంతా కూడా గ్రహించినటువంటి పరీక్షిత్ మహారాజు మోక్షాన్ని పొందాడు. కాబట్టి జననమే కాదండి, మరణమే కాదు, మోక్షము కూడా ఏడు రోజుల్లోనే. ఏడు రోజులు అనేది చాలా పవిత్రమైంది, మానవునికి అర్థం చేసుకోవాలి. అయితే మన పెద్దలు ఈ ఏడు అనేటువంటి పదాన్ని చాలా మరి ఏదో ఒక అంటరాని దానిగా చూశారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటారు, ఏడు అని అనరు, ఆరు ఒకటి అంటారు. మరి వారు ఎందుకలా సంబోధించేవారో నాకు మాత్రం తెలియదు. ఏడు అనేటువంటి పదము చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఏడు అనేది మన జీవితంలో చాలా ప్రాధాన్యమైనదని ఇచ్చారు పెద్దలు. సప్త సముద్రాలు అంటే ఏడు సముద్రాలు. మన శరీరంలో ఉన్నటువంటి ధాతువులు సప్త ధాతువులు, ఏడు ధాతువులు. మనకున్నటువంటి ఆవరణాలు సప్తావరణాలు అంటే ఏడు ఆవరణాలు. అలాగే పైలోకాలు ఏడు అనగా భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, సత్యలోకము, తపోలోకము. పైలోకాలు ఏడు. మరి కింది లోకాలు ఎన్ని ఉన్నాయి? ఏడు. అంటే అతలము, వితలము, సుతలము, రసాతలము, తలాతలము, మహాతలము, పాతాళము. క్రింది లోకాలు ఏడు. అలాగే సప్త మోక్షపురాలు కూడా ఏడే. కాశీ, మధుర, ద్వారక, అవంతి అనేటువంటి ఉజ్జయిని, అలాగే మరి అయోధ్య, గయా, కంచి, ఇలాంటి మోక్షాన్ని ఇచ్చేటువంటి పురాలు కూడా ఏడే. అదే విధముగా సంగీతములో స్వరాలు ఏడు, అంటే స రి గ మ ప ద ని, ఏడు స్వరాలు, సప్త స్వరాలు. అలాగే తాళములు కూడా ఏడు తాళాలు. ఆది తాళమని, జంపి తాళమని, రూపక తాళమని, మరి అట తాళమని, ఏకతాళమని, తిస్రమిశ్ర తాళాలని, ఈ విధముగా సప్త తాళాలు. అదే విధముగా మహర్షులు ఏడు మంది, సప్త మహర్షులతో కూడి ఉన్నది ఆ మహర్షి బృందం. ఇవన్నీ కాకుండా ఇంకా అతి ముఖ్యమైనటువంటి విషయము, నేటి కాలములో మనము కలియుగ వైకుంఠముగా ప్రతినిత్యము ఏ దేవదేవునైతే ఆరాధిస్తున్నామో అటువంటి వెంకటేశ్వర స్వామి వారికి నిలయం నిలయమైనటువంటి ఆ కొండ, అది ఏడు కొండలుగా పిలువబడుతున్నది. ఏడు కొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా అని మనం తలుచుకుంటున్నాం ప్రతినిత్యం కూడా. అంటే ఈ ఏడు అనేటువంటి పదానికి ఎంత విలువ ఇచ్చింది మన యొక్క వేదాలు కానీ, మన యొక్క పురాణాలు కానీ, మన పెద్దలు కానీ ఆ ఏడు అనేటువంటి దానిని చాలా పవిత్రంగా చూశారు. అయితే కొంతమంది ఎందుకు భయపడతారో మనకు అర్థం కాదు. మనం భయపడినా భయపడకపోయినా ఏడు వారాల్లోనే మన జీవితం కొనసాగుతూ ఉన్నది. పుట్టేది ఏడు వారాల్లోనే, పెరిగేది ఏడు వారాల్లోనే, చివరకు చివరి మజిలీ కూడా, చివరి ప్రయాణం కూడా ఏడు వారాల్లోనే, తప్పదు కదా. కాబట్టి మనం ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఏదో జరిగిపోద్ది ఆ మాట అంటే, ఏడు అంటే ఏదో జరిగిపోద్దని మనం భయపడుతున్నాం, కానీ అది చాలా పవిత్రమైన పదము. ఏడు అనేటువంటి పదం పదము మన నిత్య జీవితంలో కొనసాగుతూ ఉన్నది. కాబట్టి మనం ఎటువంటి భయం కూడా పొందవలసిన అవసరం లేదు. ఎందరెందరో మహానుభావులు ఈ తత్వాన్ని అర్థం చేసుకొని తరించారు. మనము ఎంత సంపాదించినా, ఎన్ని విద్యలు నేర్చుకున్నా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా మరి ఏ ఏనాటికైనా ఒకనాటికి ఆ ప్రయాణం ఉండనే ఉన్నది. కాబట్టి ఇది మనం అర్థము చేసుకొని మన ప్రయాణాన్ని భగవంతునికి అంకితము చేసి మళ్ళీ జన్మం అనేది లేకపోయినా, మరి జన్మం వచ్చినా సరే చీమలోకో దోమలోకో నల్లిలోకో ఈ విధంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకి పోకుండా పవిత్రమైనటువంటి మానవ జన్మలోకి రావడానికి మనం ప్రయత్నము చేద్దాము. కాబట్టి ఈ ఏడు వారాలు అనేటువంటి విషయము, ఏడు రోజులు అనేటువంటి విషయము ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకొని మన నడవడిక చాలా సక్రమంగా జరగాలి అని నేను మనవి చేస్తూ, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం అనేకం చర్చించుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.